Hi hello friends, good evening. Welcome to Majji Venkata Appala Naidu channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ మసాలా వడ ప్రిపేర్ చేశానండి. శనగ పలుకులు శనగపప్పుతో డిఫరెంట్గా ప్రిపేర్ చేశాను టైంపాస్కి. ఎందుకంటే మా ఇద్దరికి ఫీవర్స్ వచ్చాయి ఈ మధ్య, నాన్ వెజ్ బంద్ ఒక టూ మంత్స్. అందుకే ఇలాంటి స్నాక్స్ అన్నీ కొంచెం జిహ్వకు రుచిగా చేసుకుందామని ప్లాన్ చేశాను. దీని వీడియో కూడా పెట్టాను, అప్లోడ్ చేస్తాను, తీశాను. ఎలా ప్రిపేర్ చేశానో చూడండి, చూసి తప్పకుండా మీరు ట్రై చేయండి. డెఫినెట్గా చాలా బాగున్నాయని అనుకుంటారు. ఒకసారి వాటి టేస్ట్ ఎలా ఉందో ఆయన మాటల్లో వినండి.
హాయ్ అండి, హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
ఎలా ఉంది టేస్ట్?
చాలా చాలా బాగుంది లక్ష్మి, సూపర్, చాలా చక్కగా ఉన్నవి. టేస్ట్ ఆయిల్ కూడా ఎక్కడ లేదు దీనికి.
ఆయిల్ అస్సలు పీల్చుకోదండి. ఎందుకంటే నేను శనగపప్పు పావు తీసుకుంటే అందులో అర్ధ పావు శనగ పలుకులు తీసుకుంటాను అన్నమాట. రెండు సమానంగా వేయకూడదు, ఎందుకంటే శనగ పలుకులు బాగా స్మూత్ కాబట్టి అందులో సగం తీసుకున్నాను. ఆ రెండింటిని మిక్సీ వేసేటప్పుడు అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ వేసి, ఆ కారం కోసం ఎండుమిరపకాయలు, మనం ఎంత కారం తింటే ఎండుమిరపకాయలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే చక్కగా పేస్ట్ అవుతాయి. దాంతోపాటు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసి మనం మిక్సీ చేసుకోవాలి. చేసుకొని అది మనకి సగం నేను మెత్తగా ఆడుతాను, సగం బరకగా ఆడుతాను అనమాట. ఎందుకంటే మొదటిది మెత్తగా ఆడాలి. అల్లం వెల్లుల్లి నేను అందులోనే వేసేస్తాను, వేరేగా దంచి పెట్టుకున్న పేస్ట్ ఉంచను, ఫ్రెష్గా ఆడుకుంటాం కాబట్టి అందులోనే ఉంటుంది. సెకండ్ది బరకగా ఆడుతాను. అప్పుడు ఇంకా అది మెత్తగా ఉండకుండా మనకు ఆయిల్ పీల్చకుండా ఉండడం కోసం డెఫినెట్గా అందులో మన మెజర్మెంట్ని బట్టి నేనైతే నేను తీసుకున్న మెజర్మెంట్కి ఆ కప్పుతో తీసుకున్నాను. దానికి టూ స్పూన్స్ శనగపిండి వేసాను. ఇది కొత్తగా వేసా, ఎవరు ఇలా వెయ్యరు, వెయ్యకపోవడం వల్ల ఆయిల్ పట్టేస్తాయి. ఉత్తి శనగపప్పుతో చేస్తారు, అది హార్డ్గా వచ్చేస్తాయి. ఇలా చేసి చూడండి, డెఫినెట్గా టేస్ట్కి టేస్ట్, స్మూత్కి స్మూత్. అసలు శనగపప్పు వాడాలని ఎవరు అనుకోరు, అసలు అంత బాగుంటాయి. రెండు చెంచాలు శనగపిండి వేసాను, అదే టూ స్పూన్స్తో వరిపిండి వేసాను. వన్ స్పూను గోధుమ నూక వేస్తాను కిస్ క్రిస్పీనెస్ కోసం. ఇదనమాట సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఈ మూడు వేసి అప్పుడు మనం సాల్ట్ కలుపుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా బ్యాటర్ మొత్తం ఆనియన్ను, కొత్తిమీర, కరివేపాకు, మనకి ఏది పుదీనా ఎవరికైనా నచ్చితే అది కూడా వేసుకోవచ్చు కట్ చేసి. పచ్చిమిరపకాయలు కొన్ని కట్ చేసి పీసెస్ వేసుకుంటాం మనం ఆనియన్ క్యూబ్స్తో పాటు. ఎక్సలెంట్గా వస్తాయి వడ. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి. నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.
నాకైతే మాత్రం ఇది నేను ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చేటప్పుడు డెఫినెట్గా ఇది ఈవినింగ్ స్నాక్ కింద ప్రిపేర్ చేస్తే చాలా చాలా బాగున్నాయి. ఎలా చేశారని నాకు ఆల్రెడీ చాలామంది ఎవరికి పెట్టినా వాళ్ళు అడిగారు ఈ రెసిపీ ఏంటని, అడిగి ట్రై చేశారు కూడాను, చాలా బాగుందని. అప్పుడు నార్మల్ శనగపప్పు వాళ్ళు మరి చేసుకోరు, ఇవే చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్,
ఓకే అండి, bye.
Have a good day, enjoy. Okay, bye.